మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే మనం చూసినట్టయితే కనుక ఈ ఈ వారం డిసెంబర్ మాసంలోకి అడుగు పెడుతూ ఉన్నాం. నవంబర్ ముప్పై తారీఖు నుంచి డిసెంబర్ ఆరో తారీఖు వరకు కూడా, అంటే డిసెంబర్ మాసం మొదటి వారం వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతున్నాయి ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడ ఈ డిసెంబర్ మాసంలో మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ విషయానికి వస్తే మనకి శని యొక్క వక్రత్యాగం, దాదాపుగా నాలుగు నెలలుగా శని ఇక్కడ వక్ర సంచారంలో ఉండటం, ఆయన యొక్క వక్రత్యాగం కంప్లీట్ అవటం ఒకటి. ఇంకొకటి బుధుడు కూడా మొన్నటి వరకు వక్రంలో ఉండటం, ఈ వారం నుంచి ఆయన కూడా ఫార్వర్డ్ మోషన్లో ఉండటం. బుధ శనుల యొక్క వక్రం అయితే ముగిసింది. సో గురువు గారు మళ్ళీ రిట్రాగ్రేషన్లో ఉన్నారు జనరల్గా. ఆయన కూడా ఇక్కడ వారాంతానికి మళ్ళీ మిథున రాశిలోకి వస్తారు. తిరిగి అతిచారంతో కర్కాటకంలోకి వచ్చారు కదా, తిరిగి మళ్ళీ ఆయన ఐదో తారీఖు డిసెంబర్ ఐదో తారీఖుకి మళ్ళీ మిథున రాశికి చేరుకుంటారు. సో ఈ విధంగా ట్రాన్సిటల్ చేంజెస్ మనకు ఉన్నాయి. ఇక కర్కాటకంలో ఉచ్చ స్థితిలో గురు భగవానుడు, అలాగే తులారాశిలో మిత్రక్షేత్రంలో బుధుడు, వృశ్చికంలో మిత్రక్షేత్రంలో రవి, స్వక్షేత్రంలో కుజుడు, అక్కడ న్యూట్రల్ హౌస్లో సమ సమక్షేత్రంలో శుక్రుడు ఉన్నారు. కుంభరాశిలో ఇక్కడ రాహు యొక్క సంచారం జరుగుతుంది. మీన రాశిలో శని యొక్క సంచారం కూడా జరుగుతుంది. సో ఈ విధంగా ఈ విధంగా గ్రహస్థితులు, అలాగే చంద్రుని యొక్క గమనం మనం చూస్తే మీన, మేష, వృషభ, మిథున ఈ రాశుల మీదుగా చంద్రుని యొక్క గమనం కూడా ఉంది. చంద్రుని యొక్క గమనం ఆధారంగా, ఈ గ్రహస్థితుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ వారం అనేది మనం ఇప్పుడు చూద్దాం. కుంభరాశి వారికి సంబంధించి చూద్దాం. కుంభరాశి వారికి సంబంధించి చూస్తే కనుక రాశికి దశమంలో రవి, దశమంలో కుజుడు, రెండు గ్రహాల యొక్క అనుకూలత ఉంది. అలాగే రెండు, మూడు, నాలుగు, ఐదు స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. మంగళ, బుధ రెండు రోజులు కూడా కుంభరాశి వారికి అనుకూలంగా ఉంది. ఏదైతే ఈ రాశి వాళ్ళకి సంబంధించి ద్వితీయ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉండడం, ఏలినాటి శని ఒకటి నడుస్తూ ఉంది. అలాగే ఫ్యామిలీ పరంగా ఫైనాన్షియల్గా ఒక ఖర్చు మీద ఖర్చు ఇలాంటి ఈ రాశి వాళ్ళకి వస్తూ ఉండటం, సో నెమ్మదిగా మొత్తానికి భవసాగరాలు అంటారు కదా, ఫ్యామిలీ భవసాగరాలు, వాటిని దాటుకుంటూ ముందుకెళ్తుంటారు. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో కొంచెం ఎక్స్ట్రా ఖర్చు కానీ, ఎక్స్ట్రా బొనాంజాగా అయ్యే ఎక్స్ట్రా బొనాంజాగా అయ్యే డబుల్ ఎక్స్పెన్సెస్ కానీ ఇలాంటివి కొంచెం తగ్గుముఖం పడడం, ఆరోగ్యం కూడా కొంచెం నలతకన్న ఆరోగ్యం కొంచెం సెట్ అవటం, ఇలాంటివి నెమ్మది నెమ్మదిగా మీకు ఇక్కడ వాటి గ్రావిటీ తగ్గుతూ ఉంటాయి. సో మంగళ బుధవారాలు చూస్తే తృతీయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఎప్పుడైతే తృతీయ స్థానంలో ఇక్కడ చంద్రుని యొక్క సంచారం ఉందో ఆ రాశాధిపతి కుజుడు కూడా దశమంలో ఉన్నాడు. తృతీయంలో చంద్రుడు యోగిస్తాడు పరాక్రమ స్థానంలో తప్పకుండా. అలాగే ఆ రాశాధిపతి కుజుడు కూడా ఓన్ హౌస్లోనే దిగ్బలంలో టెన్త్ హౌస్లో ఉన్నాడు. సో చాలా పరాక్రమ స్థానంలో చంద్రుడి యొక్క సంచారం మంచి ధైర్య సాహసాలతో, విల్ పవర్తో, స్ట్రాంగ్ మైండ్తో ముందుకెళ్తారు. దశమంలో కుజుడు కూడా మండి మొండి పట్టుదలతో ముక్కుసూటిగా మీరు అనుకున్నది చేసుకుంటూ వెళ్ళిపోయేటట్టు మీ ప్రొఫెషన్లో ముందుకు తీసుకెళ్తాడు. ఎక్కడా కాంప్రమైజ్ ఉండదు. ఎందుకంటే రవి కూడా అక్కడే ఉన్నారు. రవి కూడా అక్కడే ఉండడం ఈ రాశి వాళ్ళకి సంబంధించి మెయిన్గా రవి యొక్క సంచారం కూడా దశమ స్థానంలో ఉండటం వల్ల చాలా వరకు ఈ రాశికి వృత్తి వ్యాపార విషయాల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్, ఎక్కువ ఫోకస్. ఈ less concentration on your domestical issues, more concentration on your work, profession and your professional మ్యాటర్స్లో మంచి ఇచ్చిన టాస్క్ని చాలా బాగా కంప్లీట్ చేసి పేరు తెచ్చుకోవటం, ఇలాంటి వాటి మీదే మీరు ఎక్కువ ఫోకస్ పెడతారు. సో అలాగే ఈ రాశికి సంబంధించి గురు శుక్రవారాల్లో చతుర్థ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. చతుర్థంలో చంద్రుని యొక్క సంచారం ఉంది. ఆల్రెడీ ఈ రాశి వాళ్ళకి సంబంధించి మనం చూస్తే కనుక మీ ఇన్నర్ పీస్ని, మీ మానసిక ప్రశాంతతని కూడా వదులుకొని ఎక్కువ ప్రొఫెషన్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టే ఆస్కారాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఆ లెవెల్లో మీరు ప్రొఫెషన్కి, వృత్తికి, కర్మస్థానంలో ఈ గ్రహాల యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి అంతగా మీ మీరు ఇక్కడ you less concentration on your domestical environment and more concentration on your professional work. So వారాంతానికి చూస్తే కనుక ఈ రాశికి పంచమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, అలాగే ఈ పంచమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం ఉండడం, ఆ రాశి అధిపతి బుధుడు కూడా ఇక్కడ మిత్రక్షేత్రంలో ఉన్నారు. సో ఇక్కడ మనం చూసినప్పుడు ఏదేమైనా సరే ప్రొఫెషన్ రిలేటెడ్ విషయాల రీత్యా కొంచెం స్ట్రెస్, స్ట్రెయిన్ ఉండ ఉండొచ్చు వారాంతానికి. అలాగే ప్రొఫెషన్ మ్యాటర్స్ రీత్యా ఉద్యోగానికి కావాల్సిన వాళ్ళు, ఉద్యోగం గురించి వెతుకుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి చాలా బాగా హార్డ్గా ట్రై చేస్తే ఈ టైంలో మీకు తప్పకుండా ఇక్కడ ప్రొఫెషనలైజ్డ్గా జాబ్ కూడా దక్కే ఆస్కారాలు ఉన్నాయి. ఆల్రెడీ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి మీ టాలెంట్కి తగ్గ వర్క్ మీకు వచ్చి తప్పకుండా మంచి ఈ మంత్ మీకు చాలా వరకు కూడా కొంచెం సాటిస్ఫాక్టరీగా ప్రొఫెషన్లో ఉండే ఆస్కారాలు కూడా కుంభరాశి వాళ్ళకి మనకి మెయిన్ కనిపిస్తూ ఉన్నాయి. సో అదేవిధంగా ఈ రాశికి మనం చూసినట్టయితే కనుక ఏలినాటి శని ఒక ఇంపాక్ట్ కనిపిస్తూ ఉంది కాబట్టి ద్వితీయంలో శని యొక్క సంచారం, వాక్ స్థానంలోనే ఉన్నారు. పైగా అంటే నీలాంజన సమాభాసం, శని నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవడం, ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేసుకోవడం చాలా మంచిది. ఆ విధంగా ముందుకెళ్ళటం. సో అలాగే గురువు గారు కూడా కొంచెం అష్టమ స్థాన సంచారంలో ఉంటున్నారు కాబట్టి ఎవరితో లిటిగేషన్స్ వివాదాలు లేకుండా ముందుకు వెళ్తే ఈ రాశి వాళ్ళకి ఇంకా బెటర్గా ఉంటుంది చక్కగా. సో కాబట్టి దేవానాంచ ఋషినాంచ గురు నవగ్రహ శాంతి మంత్రం కూడా డైలీ చేసుకోండి, ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.